అందరికీ నమస్కారం. తులారాశి వారు ఆర్ అనే అక్షరం మీ పేరులో ఉంటే మీకు నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. మరి తులారాశి జాతకులు ఆర్ అనే అక్షరం మీ పేరులో ఉంటే ఏం జరగబోతోంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఆర్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు మరియు వారి పుట్టిన తేదీ గురించి మరియు వారి వ్యక్తిత్వం గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ జాతకంలో ఆర్ అక్షరంతో ప్రారంభమయ్యేవారు మరియు వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు అనేవి ఊహించని విధంగా వస్తూ ఉంటాయి. వృత్తిపరంగా ఈ యొక్క తులారాశిలో ఆర్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్న వారికి చూసుకున్నట్లయితే మంచి సంకేతాలనేవి ఉంటూ ఉంటాయి. వారి జీవితంలో ఎప్పుడూ కూడా ప్రయత్నాలనేవి చాలా ఉత్తమంగా చేస్తూ ఉంటారు. తద్వారా వీరికి ఫలితాలు కూడా చాలా సానుకూలంగా వస్తాయన్నమాట. ఆరక్షరంతో పేరు పెట్టుకోవడం వల్ల వీరి జీవితం చాలా చక్కగా దేదీప్యమానంగా వెలుగుతుందని చెప్పుకోవచ్చు. వీరు మీరు లేకుండా ప్రతిదీ అసాధ్యం అనిపిస్తే మీరు అలాంటి పదవిని కలిగి ఉంటారు. మీరు అంటే ఈ ఆరక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎవరైతే ఉంటారో వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వీరు తప్ప ఎవరూ ఈ పని చెయ్యలేరు అనే విధంగా వీరి యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. అలాంటి పదవుల్లోనే వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే అది మీకు వ్యతిరేకతను కూడా తీసుకొచ్చే సూచనలు ఉన్నాయి. మీరు అహం నుండి దూరంగా ఉండాలి. అంతేకాకుండా ఉద్యోగ అవకాశాన్ని మీరు చాలా ఈజీగా పొందుతారు. కానీ దాన్ని మీరు నిలబెట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మీ కృషికి రివార్డ్ని కార్యాలయంలో మీరు పొందాలి అంటే ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. మరియు ప్రమోషన్లకి మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఇక వ్యాపార పరంగా మంచి అభివృద్ధి అనేది చూస్తారు ఈ ఆరక్షరంతో పేరు మొదలయ్యేవాళ్లు. ఇక అదేవిధంగా కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొంటారు. మీరు మీ వ్యాపారాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. మీ ప్రయత్నాలు వ్యర్థం అవుతున్నట్లుగా మీరు భావిస్తారు. అంతేకాకుండా అటువంటి దృష్టాంతంలో ఓపికగా ఉండడానికి ప్రయత్నించాలి. కాలక్రమేణా సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీరు మీ వ్యాపారంలో పైకి వెళ్లే ధోరణిని చూస్తారు. ముఖ్యంగా వ్యాపారం పెరుగుతుంది. అంతేకాకుండా మీ సామర్థ్యం మరియు పనితీరుతో మీరు సంతోషంగా కనిపిస్తారు. కొన్ని నెలల్లో మీ వ్యాపారాన్ని మార్చటం గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేసే అవకాశం ఉంది. అలా ఆలోచన చేసి మీరు చాలా చక్కగా మీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఆరనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారి యొక్క వైవాహిక జీవిత విషయానికి వస్తే కనుక కొన్ని తేడాలు మీరు చూస్తారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొనే సూచనలున్నాయి. అందువల్ల మీరు వాటిని జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా తీసుకుని వాటికి తగ్గట్టుగా మీరు పరిష్కారం ఆలోచించాలి. ఇక అదే విధంగా మానసిక స్థితి బాగున్నప్పుడు సమస్యల గురించి మీరు ఎక్కువగా ఆలోచించకుండానే పరిష్కారాలు కనుగొంటారు. కానీ మీకు ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయి మానసికంగా మీరు నర్వస్గా ఫీల్ అవ్వడం, చాలా వరకు కృంగిపోవడం జరుగుతుందో అప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. కాబట్టి నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంతేకాకుండా మీ ఇంట్లో వాళ్లతో సంప్రదించిన తర్వాతే మీ నిర్ణయాల్ని ఫైనలైజ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మంచి చెడులు అనేవి మీకు మీరుగా ఆలోచించగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా కార్యాలయంలో గొప్పగా ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు, మీ జీవితానికి అది ఆనందం తీసుకొస్తుంది అనుకున్నప్పుడు దానికోసం మీరు మీ జీవిత భాగస్వామితో సఖ్యతగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతోంది. ఎప్పుడైతే మీ జీవిత భాగస్వామితో మీరు సఖ్యతను మెయింటైన్ చేస్తారో అప్పుడు ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. అలా లభించడం ద్వారా మీరు మీ యొక్క కార్యాలయంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అంతేకాకుండా మీ కార్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళతో మంచి సంబంధాలని కలిగి ఉంటారు. ఆ సత్సంబంధాలు బలోపేతం అవడం ద్వారా మీకు అది బాగా ఫెచ్చింగ్ అవుతుంది, అంటే బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీరు అదృష్టవంత ఆదర్శవంతమైనటువంటి భాగస్వామితో ఆశీర్వదించబడ్డారు కాబట్టి ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వారు వారి జీవిత భాగస్వామి యొక్క సహకారం లభించటం వల్ల చాలా త్వరగా పైకి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువ శాతం మీ కుటుంబంతో బయటకు వెళ్ళడానికి, ఎక్కువగా వాళ్ళతో గడపడానికి ఇష్టపడతారు. మీరు వాళ్ళ విహారయాత్రలను తీసుకెళ్ళడానికి లేకపోతే తీర్థయాత్రలకు తీసుకెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడతారు. దానికోసం మీరు డబ్బు ఖర్చు పెడతారు. సంతానం పొందాలని కోరుకుంటే మీరు చాలా వరకు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అంటే ఈ ఆరక్షరంతో పేరు మొదలయ్యే వారికి సంతాన యోగం దగ్గర కాస్త చిన్న చిన్న చికాకులు అనేవి ఉంటాయి. కాబట్టి వాటిని దాటుకోవడానికి ప్రయత్నించండి. కానీ ప్రేమతోనే వాటిని దాటుకునే ప్రయత్నం చేయండి. అలా చేయటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తారు. ఇక ప్రేమ జీవితం నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ ఆరక్షరంతో ఉన్నటువంటి వారు ఉన్నారో ఈ తులారాశిలో వారు ప్రేమలో చాలా వరకు కూడా సఫలీకృతం అవడానికి ప్రయత్నాలు చేస్తారు. అలా ప్రయత్నం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి అనేది మీకు ఎలా తెలుస్తుంది అంటే మీరు ఏ పని మీద అయితే ఉన్నారో దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టగలుగుతారు. తక్కువ సమయంలోనే ఎక్కువ జ్ఞానాన్ని పొందాలనే ఆసక్తిని కలిగి ఉండడంతో పాటు మీరు దృష్టి పెట్టిన పనిని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అంటే మీరు మీ ప్రేమలో అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు అనడానికి ఇది గొప్ప సూచన అని చెప్పుకోవచ్చు. మీరు కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. అంతేకాకుండా మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీపై మీ భాగస్వామి యొక్క నమ్మకాన్ని పెంచటానికి మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా చాలా వరకు దోహదపడుతుంది. ఎందుకంటే మీరు వారితోటి మాట్లాడే తీరు, వారితో ప్రవర్తించే తీరు వారికి మీ మీద నమ్మకాన్ని పెంచటంతో వారు మీ పట్ల సానుకూలమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉండడంతో పాటుగా వారి యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీ గురించి మాట్లాడేటప్పుడు కానీ, మీ గురించి వారితో చర్చించి మీ గురించి వారితో సంబోధించేటప్పుడు కానీ మిమ్మల్ని చాలా గొప్పగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వారితో మీ ప్రేమను పంచుకునే విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొలమానాలు చూడకండి.
ఆ ఏముంది తనే పలకరించాలే, తనే మాట్లాడాలే అన్నట్టుగా ఉండకండి. మీరు మీ ప్రేమని పూర్తిగా తనకు అందివ్వగలిగారంటే అప్పుడు మీకు మీ పెళ్లి విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా సాగిపోతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయంలో కూడా అంతే. భాగస్వామితో చాలా సఖ్యతగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జీవితం అనేది ఉంటుంది. ఆర్థిక కోణాల విషయంగా చూసుకున్నట్లయితే తులారాశిలో ఆరక్షరంతో పేరు మొదలయ్యే వారికి సమృద్ధి డబ్బుతోటి చాలా బాగుంటుంది. డబ్బు సమృద్ధిగా రావడంతో పాటు మీరు ఆర్థిక కోణంలో చాలా వరకు కూడా పైకెదుగుతారని చెప్పుకోవచ్చు. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి. పరిస్థితి అదుపు తప్పకుండా మీరు చివరి వరకు కూడా బ్యాలెన్స్ ను కొనసాగించడానికి మీ ఖర్చులు నియంత్రించుకోవాలి. ఇక అదే విధంగా బ్యాంక్ లేదా ఇతర వనరుల నుంచి రుణాల్ని సేకరించేటటువంటి పని కూడా చేస్తారు. దాన్ని అంటే మీరు సేకరించిన రుణాన్ని, అంటే మీరు తీసుకున్న లోన్స్ కానీ లేకపోతే అప్పు కానీ దాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే అది ఖచ్చితంగా మీకు ఒకటికి రెండు సార్లు రెండింతలుగా పెరిగే అవకాశం ఉందన్నమాట. అలా మీరు చాలా వరకు కూడా మంచి మంచి అంటే చక్కటి పరిస్థితుల్ని ఎదుర్కోవడంతో పాటు ఆర్థిక స్థితిగతులు కూడా ముందుకు వెళ్తారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చాలా చక్కటి పరిస్థితుల్ని ఎదుర్కొంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈ తులారాశిలో ఆరక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి పేరు ప్రారంభమయ్యేటటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఎదుగుదల అనే దాంట్లో ఎక్కడా కూడా వెనకడుగు వేయటం అనేది ఉండదు. ఎందుకంటే వారు వారి యొక్క ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితం అనేది జీవితం విషయంలో వారు ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి దృక్పథంతో ఉంటారు. అంతేకాకుండా వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయ పరంపర కొనసాగించాలి అనేటటువంటి దృక్పథంతో ఉంటారు. వాళ్ళ యొక్క మానసిక స్థితి ఏదైతే కోరుకుంటూ ఉంటుందో, వారు మానసికంగా ఏ విషయంలో అయితే చాలా హ్యాపీగా ఉండాలనుకుంటారో దాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే మనసులో బలంగా అనుకునేటటువంటి కోరిక నెరవేర్చుకునేటటువంటి క్రమంలో వారు ఎక్కువ కష్టపడతారు. కష్టపడి దానికి తగ్గట్టుగానే ఫలితాన్ని పొందుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆరనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారికి కొన్ని సూచనలు ఇవ్వబడుతున్నాయి. వీరు ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో నుంచి బయటికి ఏ పని మీద వెళ్తున్నప్పుడైనా సరే, లేదా ఉదయాన్నే బయటికి వెళ్ళేటప్పుడైనా నోట్లో చిన్న ఉప్పు గల్లు వేసుకుని వెళ్ళండి. అలా వెళ్ళడం ద్వారా కార్యసిద్ధి జరుగుతుంది. మీరు వెళ్ళేటటువంటి పనిలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఇక అదే విధంగా ప్రతిరోజు మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు వీలైనంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ దేవునికి నమస్కారం చేసుకోకుండా బయటికి కదలకండి. ఉదయాన్నే లేచాక పూజ చే పూజాధికాలు పూర్తి చేసుకుంటాం కదా, వెళ్ళేటప్పుడు భగవంతుడికి నమస్కరించుకుని బయటకు కదలండి. ఇక అదే విధంగా రెండు లవంగాలను మీ జేబులో వేసుకుని వెళ్ళడం, ఆడవాళ్ళైతే పర్సులో పెట్టుకుని వెళ్ళడం ద్వారా కార్యసిద్ధి కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు వెళ్ళేటప్పుడు మీకు ఇష్టమైన వాళ్ళని మనసులో తలుచుకుని వెళ్ళండి. భగవంతు స్వరూపమైనటువంటి దేవుణ్ణైనా తలుచుకోవచ్చు, లేదా ఎవరైనా గురువునైనా తలుచుకోవచ్చు, లేదా మీ తల్లిదండ్రులనైనా తలుచుకోవచ్చు. మీకు ఇష్టమైన వారిని మీరు మనసులో తలుచుకుని బయటకు వెళ్ళడం ద్వారా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదే విధంగా చిన్న పరిహారాలు ఉన్నాయండి. అవేంటంటే మీరు ఈ ఆరక్షరంతో పేరు మొదలయ్యేవారు ఖచ్చితంగా చేయవలసినటువంటి పరిహారం ఒకటి ఉంది. అదేంటంటే మీరు పటికని తెచ్చుకుని అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఏ రోజు వీలైతే ఆ రోజు అండి. ఆ ముందు రోజు పటికను తెచ్చుకోండి. ఎర్రని క్లాత్ తీసుకుని ఆ పటికను దాంట్లో కట్టేసి మూటలాగా దాన్ని మీ ఇంటి గుమ్మానికి కానీ పక్కనే ఉండే కిటికీకి కానీ వేలాడతీయండి. అమావాస్య రోజైనా పౌర్ణమి రోజైనా ఇలా వేలాడతీయటం ద్వారా మీ ఇంట్లోకి దుష్టశక్తుల యొక్క ప్రభావం రావడం అనేది తగ్గిపోవడంతో పాటు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా అది గ్రహించేస్తుంది. ఇలా చేయటం ద్వారా మీ పనులు చాలా చక్కగా ముందుకు వెళ్తాయని చెప్పబడుతుంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.